DEAR ఫ్రెండ్స్, ఈరోజు మనము భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 112 గురించి నేర్చుకుందాం. BNS సెక్షన్ 112 ఇది పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇది దేని గురించి తెలియజేస్తుందంటే, ఒక గ్రూప్గా కానీ గ్యాంగ్గా కానీ కలిసి స్వల్ప స్థాయి సంబంధించినటువంటి అంటే ఆర్గనైజేషన్లో ఒంటరిగా కానీ దొంగతనాలకు పాల్పడడం, చైన్ స్నాచింగ్ చేయడం, మోసాలకు పాల్పడడం, టికెట్ల అక్రమ అమ్మకం, ఎగ్జామ్ పేపర్ల సేల్ వంటి నేరాలపై వర్తిస్తుంది. BNS సెక్షన్ 112 ఏ విధమైనటువంటి గ్రూపు కానీ లేదా ఒక గ్యాంగ్ కానీ లేదా ఒక సభ్యుడు కానీ, గ్రూప్లో ఒంటరిగా ఒక సభ్యుడు ఉన్నప్పటికీ కానీ లేదా సంయుక్తంగా కానీ ఉన్నటువంటి వారు ఈ నేరాలు చేసినట్లయితే, ఏదైనా నేరానికి పాల్పడితే దొంగతనం కానీ, చైన్ స్నాచింగ్ కానీ, మోసం కానీ, అనధికారికంగా టికెట్లు అమ్మడం, బెట్టింగ్ లేదా గ్యాంబ్లింగ్ చేయడం, ప్రజా పరీక్ష, ఇప్పుడు క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని అమ్మడం కానీ బ్లాక్లో తీసుకొని, లేదా ఇంకా మిగతా చిన్న తరహా నేరాలకు పాల్పడినప్పుడు ఈ పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసినట్టుగా పరిగణింపబడుతుంది. సో ఇది BNS సెక్షన్ 112 అనేది ఈ చిన్న చిన్నటువంటి నేరాలకు మరి శిక్షలను ఖరారు చేస్తుంది. ఈ దొంగతనంలోని వివరణ ఏంటంటే, మనం ఇప్పుడు చూస్తే వీటిని థెఫ్ట్ అంటే దొంగతనం చేస్తారు, వాహనం నుండి దొంగిలించడం. ఇప్పుడు సపోజ్ కార్లో ఏమైనా విలువైన వస్తువులు ఉంటాయి, ఆ ఓనర్కి తెలియకుండా అక్కడ మరి రోడ్డు మీద ఉన్నటువంటి కారులో నుంచి అద్దాలు పగలగొట్టి దాంట్లో ఉన్నటువంటి డబ్బులు తీసుకెళ్లడము, సూట్ కేసులు తీసుకెళ్లడము, అలాంటి దొంగతనం. ఇంటిని లేదా వ్యాపార ప్రాంగణంలో ఉన్నటువంటి వస్తువులను కానీ ప్రాపర్టీని కానీ దొంగతనం చేయడం, కార్గో దొంగతనం. మొన్న నేను చూశాను, ఎల్బీ నగర్ రింగ్ రోడ్లో ఒక bus, RTC bus LB Nagar ring రోడ్లో ఆగి ఉంది. వెనకాల డిక్కీలో వేసినటువంటి ఐటమ్ ఏదైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎరువులకు సంబంధించినటువంటి ఐటము, అది చాలా కాస్ట్లీ ఉంటుంది. దానిని ఇద్దరు కారులో వచ్చి దాన్ని దొంగిలించడం జరిగింది, దాన్ని థెఫ్ట్ చేయడం జరిగింది. దాన్ని తర్వాత కేసు పెట్టడం వల్ల సీసీ కెమెరాలో ఫుటేజ్లో చూసి ఆ దొంగలను పట్టుకున్నారు. ఇలాంటి కేసులు మరి అవుతుంటాయి అన్నమాట. అదేవిధంగా పిక్ ప్యాకెటింగ్. పిక్ ప్యాకెటింగ్ అంటే మీకు తెలుసు, జేబులు కొట్టే వాళ్ళు, కార్డు స్కిమ్మింగ్ చేయడము ద్వారా దొంగతనం చేయడము, లేదా షాప్ని లిఫ్టింగ్ చేయడము, ఏటీఎం దొంగతనాలు చేయడము, ఇలాంటివన్నీ కూడా మరి ఈ వీటి కిందకే వస్తాయి. ఇలాంటి నేరాలను చేస్తే కనీసం 1 సంవత్సరం నుండి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. అలాగే ఫైన్ విధించబడుతుంది. ఇది కాగ్నిజబుల్, పోలీసులకు నేరస్తుడని వెంటనే అరెస్ట్ చేసేటటువంటి హక్కు ఉంటుంది. ఇది నాన్ బెయిలబుల్, అంటే వాస్తవంగా ఇది బెయిల్ ఇవ్వకుండా ఉండేటటువంటిది, కానీ బెయిల్ కూడా ఇస్తుంటారు. ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ద్వారా విచారణ జరుగుతుంది. సో ఇవి ఇలాంటి దొంగతనాలన్నీ కూడా దేని కిందకి వస్తున్నాయి అంటే వీటి అన్నిటి నేరాలు కూడా సెక్షన్ 112 కిందకి వస్తుంది. చిన్న స్థాయి కానీ సమయానికి ఆర్గనైజ్డ్గా జరుగుతున్నటువంటి నేరాలకు ఇది వర్తిస్తుంది. గ్యాంగ్స్ లేదా గ్రూప్స్గా చేసే నేరాలు మరింత కఠినమైన శిక్షలు ఉన్నాయి. పరీక్షా పేపర్లు దొంగతనం చేయడము, అక్రమ టికెట్లు అమ్మడం కూడా ఇందులో శిక్ష పడుతుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, అదే. కనీసము వీటికి శిక్ష 1 సంవత్సరం నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. పెనాల్టీతో సహా కూడా ఉంటుంది. సో ఇది కాగ్నిజబుల్, నాన్ బెయిలబుల్ ఈ విధంగా ఉంటుంది. సో దీని ఒక తాజా కేసు మనము ఉదాహరణగా తీసుకుంటే 2024లో ముంబైలో గణేష్ చతుర్థి ఫెస్టివల్ ప్రొసెషన్ సమయంలో గ్యాంగ్ ఆధ్వర్యంలో జరిగిన చైన్ స్నాచింగ్, మొబైల్ థెఫ్ట్ వంటి పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్స్ కేసులో 5 సభ్యులకు 1 సంవత్సరం జైలు శిక్ష విధించడం జరిగింది. పైన ఉన్న సమాచారం బేస్ చేసుకొని పబ్లిక్ ఈవెంట్ ప్రొసెషన్లో ఒక గ్యాంగ్ కలిసి పీపుల్ దగ్గర phone, chain, purse, cash snatching చేయడము ఇలాంటివి చేసినప్పుడు ఈ పెట్టి ఆర్గనైజింగ్ క్రైమ్కి క్లాసిక్ ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఈ విధంగా BNS section 112 petty organised crime gang ద్వారా చిన్న నేరాలను శిక్ష పడే సందర్భాన్ని సూచిస్తుంది. సో దీంట్లో మనం తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే ముంబైలో గణేష్ చతుర్థి ఫెస్టివల్ సమయంలో ఒక గ్యాంగ్ ఏం చేసిందట, చైన్ స్నాచింగ్, మొబైల్ థెఫ్ట్లు చేసింది. ఈ కేసులో 5గురికి సభ్యులకి 1 ఇయర్ చొప్పున జైలు శిక్ష విధించడం జరిగింది. ఇంకా ఎగ్జాంపుల్స్ మనం చూసుకుంటే రమేష్ తన పొరుగింటి ముందు ఉన్నటువంటి ఇంటి ముందు పెట్టిన సైకిల్ను యజమాని అనుమతి లేకుండా తీసుకెళ్లాడు. ఇది కూడా ఒక రకమైనటువంటి థెఫ్ట్ కేసు. ఇది దొంగతనం, థెఫ్ట్. ఒక వ్యక్తి షాప్లో నుండి మొబైల్ని దొంగిలించడం, బయటికి తీసుకెళ్లాడు. ఇది కూడా 112 కింద థెఫ్ట్ కిందకే వస్తుంది. ఫామ్ హౌస్లో ఉన్న నీటి మోటార్ను రాత్రి వేళల్లో ఎవరైనా తీసుకెళ్తే ఇది దొంగతనం అవుతుంది. సో ఈ రకంగా యజమాని యొక్క అనుమతి లేకుండా దొంగతనం తెలియకుండా వస్తువులను అపహరించే వాటిని దొంగతనం కిందకి చెప్తారన్నమాట. ఇలాంటి అన్నిటి కేసులకి ఈ BNS భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 112 ద్వారా శిక్షలు విధించడం జరుగుతుంది. ఈ శిక్షలు మినిమం 1 ఇయర్ నుంచి మ్యాక్సిమం 7 ఇయర్స్ వరకు ఉంటుంది. వాటితో పాటు ఫైన్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, ఈ యొక్క భాగంలో మనము మరి భారతీయ న్యాయ సంహిత BNS section 112 గురించి నేర్చుకున్నాము. ఇక నెక్స్ట్ పార్ట్లో ఇంకొక సెక్షన్ ద్వారా మనము మరి ముందుకు పోదామని మీకు తెలియజేస్తున్నాను. Thank you very much.